Hi guys, welcome back to the channel. So ఇవాళ వచ్చేసి కేవలం మీకు 55,000 రూపాయలకి 100 కిలోమీటర్ల రేంజ్ ఇస్తూ 1 ఇయర్ పాటు వారంటీ ఇస్తూ డ్యూయల్ డిస్క్ బ్రేక్స్తో వచ్చే ఒక ఎలక్ట్రికల్ వెహికల్, అది కూడా no licensed no registration electrical vehicle అయితే నేను మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. సో ఈ వెహికల్ వచ్చేటప్పటికి మ్యాక్ కంపెనీ నుంచి వస్తుంది. సో మ్యాక్ స్పార్క్ అనే ఒక ఎలక్ట్రికల్ వెహికల్ అనమాట. సో దీన్ని పర్చేస్ చేస్తే మీరు ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉండదు, అలాగే ఎలాంటి లైసెన్స్ కూడా దీన్ని నడపడానికి మీకైతే అవసరం లేదనమాట. ఇది ఒక కంప్లీట్ లో స్పీడ్ వెహికల్. దీంట్లో వచ్చేటప్పటికి మొత్తం మనకి ఒక రెండు వేరియంట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి బ్యాటరీ పరంగా. ఒకటి వచ్చేటప్పటికి మనకి 51,000కు వస్తుంది, ఇంకోటి వచ్చేసి మనకి 55,000కు వస్తుంది. సో ఫస్ట్ వేరియంట్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది మనకి 70 వోల్ట్స్తో వస్తుంది. ఇది వచ్చేటప్పటికి అప్రాక్సిమేట్లీ మనకి 90 నుంచి 100 కిలోమీటర్స్ రేంజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. 1 ఇయర్ పాటు వారంటీ అయితే వస్తుంది. 6 బ్యాటరీస్తో వస్తుంది, అది కూడా గ్రాఫైన్ బ్యాటరీస్తో రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది లెడ్ యాసిడ్ బ్యాటరీస్ కంటే మంచి అడ్వాన్స్డ్ బ్యాటరీస్ అని అయితే చెప్పుకోవచ్చు. అండ్ రెండో వేరియంట్ వచ్చేటప్పటికి మనకి 60 వోల్ట్స్తో వస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి మనకి 70 కిలోమీటర్ల రేంజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. గ్రాఫైన్ బ్యాటరీతో వస్తుంది, అది కూడా మనకి 5 బ్యాటరీస్ అయితే వస్తాయి. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 51,000 రూపాయలుగా అయితే ఉందన్నమాట. సో ఈ వెహికల్ కనుక మీకు కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో మీకు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి అయితే తెలుసుకోవచ్చు. అండ్ ఇకపోతే సో ఈ వెహికల్ కనుక చూసుకున్నట్లయితే వెహికల్ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఇద్దరికైతే వెహికల్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇకపోతే మనము వెహికల్ గురించి మాట్లాడుకున్నట్లయితే సో వెహికల్ వచ్చేటప్పటికి మనకి డ్యూయల్ డిస్క్ బ్రేక్స్ అయితే రావడం జరుగుతూ ఉంటుంది. ఇది మనకి కాంబీ బ్రేక్స్ అయితే వస్తాయన్నమాట. అండ్ రాల్కో టైర్స్ అయితే వీళ్ళు ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇవి మనకి ట్యూబ్లెస్ టైర్స్ అనమాట. అండ్ టైర్స్ అయితే మాత్రం చాలా మంచిగా ఉన్నాయి, 10 ఇంచెస్ వీల్స్తో రావడం జరిగింది. అలాగే మీరు ఫ్రంట్లో సస్పెన్షన్ చూసుకున్నట్లయితే టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే మనకి ఫ్రంట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ టెలిస్కోపిక్ సస్పెన్షన్కి పైన మనకి ఒక కప్స్ కూడా రావడం జరిగింది. Because ఇవి ఎందుకంటే మనకి డస్ట్ వాటర్ లోపల వెళ్లకుండా ఎక్కువ కాలం రావడానికి మనకి సస్పెన్షన్ అనేది సో ఇవైతే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ మనకి ఏదైతే ఫ్రంట్లో చూసుకున్నట్లయితే మనము ఫ్రంట్లో ఇక్కడ మ్యాక్స్ స్పార్క్ అనే మన లోగో అయితే చూడొచ్చు. అలాగే లైటింగ్ సెటప్ ఏదైతే ఉందో సో కంప్లీట్ లైటింగ్ సెటప్ మనకి ఎల్ఈడితో అయితే రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ ఇకపోతే మనము ఫ్రంట్ హెడ్ దగ్గర కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఒక డిఆర్ఎల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో డిఆర్ఎల్స్ కూడా చూడడానికి చాలా మంచిగా ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. సో దీంట్లో వచ్చేసి మనకి డ్యూయల్ టోన్ కలర్తో అయితే ఇది మనకి రావడం జరుగుతుంది. సో డ్యూయల్ టోన్ కూడా కాదు, ఆల్మోస్ట్ మనకి 3 కలర్స్ అయితే ఉన్నాయి. బ్లాక్, అలాగే వైట్, అలాగే సిల్వర్, ఇలా మనకి 3 కలర్స్ అయితే దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. చూడడానికి చాలా బాగున్నాయి. అండ్ దీంట్లో మల్టీ కలర్ ఆప్షన్ కూడా ఉంది. మీరు కావాలంటే ఒకసారి షోరూమ్కి వచ్చి చెక్ చేసుకోవచ్చు. సో ఇకపోతే మనకి ఏవైతే మిర్రర్స్ ఉన్నాయో డైమండ్ కట్ మిర్రర్స్ అయితే మనకి ఎక్కడైతే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ త్రోటల్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఇంతవరకు నేనైతే నడిపి చూశాను, నాకు చాలా మంచిగా అయితే అనిపించింది. అండ్ మనకి ఫ్రంట్లో డిస్క్ బ్రేక్ వస్తుంది అండ్ బ్యాక్ సైడ్ కూడా డిస్క్ బ్రేక్ వస్తుంది. సో బ్యాక్ సైడ్ అయితే మనకి మోటార్ అయితే ఇక్కడైతే ఉంటుందన్నమాట. సో మీరు ఇక్కడ మోటార్ అయితే చూడవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి టైర్ ఏదైతే ఉందో సో బ్యాక్ సైడ్ టైర్ కూడా మనకి 10 ఇంచెస్ వీల్ అయితే రావడం జరుగుతూ ఉంటుంది. సో రెండు కూడా మనకి ట్యూబ్లెస్ టైర్స్. అలాగే సస్పెన్షన్ కనుక చూసుకున్నట్లయితే మనకి ట్విన్ షాక్ అబ్జర్వర్స్ అయితే మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం జరిగింది, మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇకపోతే బ్యాటరీ వచ్చేసి మనకి కింద అయితే ఉంటుంది, మీకు బ్యాటరీ అయితే ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ అప్రాక్సిమేట్లీ మనం గ్రౌండ్ క్లియరెన్స్ కనుక చూసుకున్నట్లయితే 150+ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. అండ్ మనకి సైడ్ స్టాండ్, సెంటర్ స్టాండ్ రెండు అయితే ప్రొవైడ్ చేశారని అయితే చెప్పుకోవచ్చు. ఇకపోతే మనము బ్యాక్ సైడ్కి వచ్చేసామంటే సో బ్యాక్ సైడ్ వచ్చేసి కంప్లీట్ లైటింగ్ సెటప్ అంతా మనకి ఎల్ఈడి లైటింగ్ సెటప్ ఇచ్చాడు. టైల్ లైట్ కావచ్చు, అలాగే ఇండికేటర్ లైట్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా మనకి ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే మనకి ఇక్కడైతే కనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే మనము ఏదైతే గ్రాబ్ రైల్ చూస్తున్నామో సో మనకి చిన్నపిల్లలు ఎక్కినా లేదా లేడీస్ ఎక్కినా కానీ మనకి ఈ గ్రాబ్ రైల్ అయితే చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఈవెన్ పెద్దవాళ్ళు ఎక్కినా, లైక్ మన మదర్ కానివ్వండి, ఫాదర్ కానివ్వండి, అలాంటి వాళ్ళు ఎక్కినా సరే ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈవెన్ ఇది మనకి లో స్పీడ్ వెహికల్ కాబట్టి సో ఆల్మోస్ట్ మనకి 30-35 వరకు వెళ్తుంది. సో లో స్పీడ్ వెహికల్ కాబట్టి ఈ లో స్పీడ్ వెహికల్లో దాదాపు పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి కానివ్వండి, లోకల్గా తిరగడానికి కానివ్వండి, అండ్ ఎవరైతే కూరగాయలు తెచ్చుకోవడానికి కానివ్వండి, డైలీ ఆఫీస్కి యూజ్ చేసే వాళ్ళు కానివ్వండి, సో అలాంటి వాళ్ళు ఎక్కుతూ ఉంటారు కాబట్టి సో అప్పుడు మనకి చిన్నపిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సో చిన్నపిల్లలు ఎక్కినప్పుడు మనకి ఈ గ్రాబ్ రైల్ అయితే పట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇంకొక సపోర్ట్ ఏంటి అంటే మనకి బ్యాక్ రస్ట్ అయితే సపోర్ట్ అయితే ఉందన్నమాట. ఈవెన్ చిన్నపిల్లలు ఎక్కినా పెద్దవాళ్ళు ఎక్కినా మనకి ఈ రస్ట్ అయితే సపోర్ట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇకపోతే సీటింగ్ వచ్చేసి మనకి ఇద్దరికైతే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ఈ సీటింగ్ కుషనింగ్ విషయానికి వస్తే కుషనింగ్ అయితే మాత్రం మంచిగానే ఉందని చెప్పుకోవచ్చు. Not too much అని నేను చెప్పను కానీ మంచిగానే ఉంది. అండ్ ఇకపోతే మనకి ఏదైతే ఫ్రంట్లో ఈ ఫ్లోర్ బోర్డ్ స్పేస్ ఉందో సో ఈ ఫ్లోర్ బోర్డ్ స్పేస్ అనేది మనకి ఒక వాటర్ can కానివ్వండి, ఇంకా ఏదైనా మీరు గ్యాస్ పెట్టుకోవాలన్నా సరే, సో ఏదైనా ఒక బస్తా ఏదైనా వేసుకోవాలన్నా సరే ఇది మీకు పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ఇక్కడ మీకు ఎనాఫ్ స్పేస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇకపోతే మనకి ఇక్కడ ఛార్జింగ్ ఇక్కడ సాకెట్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ నుంచి మనము ఛార్జింగ్ కావాలంటే చేసుకోవచ్చు. అండ్ మనకి ఫ్రంట్లో ఏదైతే ఉందో ఫ్రంట్లో కూడా మనకి ఇక్కడ క్యారీ హుక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ దాంతో పాటుగా అండ్ ఇకపోతే ఇక్కడ మీరు ఫ్రంట్లో కనుక చూసుకున్నట్లయితే ఈ ఫ్రంట్లో వచ్చేటప్పటికి మనకి మీరు ఒకవేళ పవర్ బ్యాంక్ ఛార్జ్ చేసుకోవాలనుకుంటే మీకు ఇక్కడ USB charging socket అయితే ఇచ్చారు. సో USB charging socket నుంచి మీరు పవర్ బ్యాంక్ ఏదైనా ఛార్జింగ్ చేసుకోవాలనుకున్నా, మీ మొబైల్ ఛార్జింగ్ చేసుకోవాలనుకున్నా, మీ ఎలక్ట్రానిక్ డివైస్ ఏదైనా ఎయిర్పోర్ట్స్ లాంటివి ఏమైనా ఛార్జింగ్ చేసుకోవాలన్నా, లేదా డాక్యుమెంట్స్ పెట్టుకోవాలనుకున్నా, ఒక వాటర్ బాటిల్ పెట్టుకోవాలనుకున్నా, అలాంటి టైంలో మీకు ఇదైతే చాలా హెల్ప్ఫుల్గా అవుతూ ఉంటుంది. ఇకపోతే మనం ఇగ్నిషన్ దగ్గరికి అయితే వచ్చేద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే కీ పాయింట్ ఉందో ఇక్కడ మనకి క్రోమ్ ఫినిషింగ్ అయితే కనిపిస్తుంది. సో that మనకి కొంచెం లుక్ అయితే ఎన్లార్జ్ అయిందని అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ మనము కీస్ కనుక చూసుకున్నట్లయితే రెండు మాన్యువల్ కీస్ ఉంటాయి, అలాగే రెండు ఆటోమేటిక్ కీస్ ఉంటాయి, ఫ్రీక్వెంటెడ్ కీస్ అనమాట ఇవి. సో ఫ్రీక్వెన్సీతో పనిచేసే కీస్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో మనకి లాకు, అన్లాకు, అలాగే పవరు ఇవన్నీ కూడా మనకి దీంట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇవి మనకి యాంటీ లాకింగ్ సిస్టమ్తో అయితే రావడం జరుగుతూ ఉంటుంది. సో ఎవరైనా వెహికల్ తీసుకెళ్లాలంటే తీసుకెళ్ళలేరు, వెహికల్ అయితే లాక్ అయిపోతూ ఉంటుంది. సో దొంగతనం జరుగుతుంది అనే ఆ బాధ అయితే మనకి అసలు ఉండదని చెప్పుకోవచ్చు. అండ్ ఇకపోతే మనము కన్సోల్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది మనకి కంప్లీట్ ఎల్ఈడి కన్సోల్తో అయితే వస్తుంది. సో కొంచెం మీకు పగల టైంలో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎల్సిడి అయితే ఇంకా బాగుండేదని నా ఒపీనియన్. దీంట్లో వచ్చేటప్పటికి మనకి స్పీడోమీటర్ కనిపిస్తూ ఉంటుంది, అలాగే బ్యాటరీ ఇండికేటర్ కనిపిస్తూ ఉంటుంది, అలాగే మనం ఏ మోడ్లో ఉన్నామనేది మోడ్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ వీళ్ళ మ్యాక్ అనే బ్రాండింగ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. రైట్ ఇండికేటర్ అయితే రైట్కి, లెఫ్ట్ ఇండికేటర్ అయితే లెఫ్ట్కి మనకి ఆరోస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఎవ్రీథింగ్ అయితే మనకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈవెన్ మనం పార్కింగ్ మోడ్లో ఉంటే మనకి పార్కింగ్ మోడ్ P అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మనము పార్కింగ్ మోడ్ ఎగ్జిట్ అవ్వాలంటే మనం క్లచ్ని ఒకసారి ప్లస్ చేసామంటే మనకి పార్కింగ్ మోడ్ నుంచి మనము ఎగ్జిట్ అయితే అయిపోతాము. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి లెఫ్ట్లో మనకి ఏవైతే హై బీము లో బీమ్కి సంబంధించినటువంటి మోడ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ పార్కింగ్ బటన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఇండికేటర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ మనం హార్న్ కూడా చూడొచ్చు. సో ఇక్కడ మనకి హార్న్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇకపోతే మనము రైట్ సైడ్కి వచ్చేసామంటే రైట్ సైడ్ వచ్చేటప్పటికి మనకి లైటింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే హార్న్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ దాంతోపాటుగా మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ అని ఇక్కడ ఏవైతే మోడ్స్ ఉన్నాయో మోడ్స్, స్పీడ్ మోడ్స్ అయితే మీరు ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. మీకు తక్కువ స్పీడ్లో వెళ్ళాలనుకుంటే ఫస్ట్ మోడ్, ఎక్కువ స్పీడ్లో వెళ్ళాలంటే థర్డ్ మోడ్ లాగా మీరు యూజ్ అయితే చేసుకోవచ్చు. ఇకపోతే మనము పెద్దవాళ్ళు ఉన్నా లేడీస్ ఉన్నా ఒకవేళ మనం ఎక్కడైనా స్టక్ అయ్యి బ్యాక్ సైడ్కి రావాలి అని అనుకుంటే మనకి రివర్స్ మోడ్ ఆప్షన్ కూడా ఉంది. సో అది కూడా మనకి కాళ్ళతో నెట్టుకుంటూ రావాల్సిన అవసరం అయితే ఏం లేదు. మనకి ఇక్కడ రివర్స్ మోడ్ ఆప్షన్ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇకపోతే మనము సీట్ అయితే ఓపెన్ చేద్దాం. సో బూట్ కనుక చూసుకున్నట్లయితే బూట్లో మనకి బూట్ స్పేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. బూట్ స్పేస్ అయితే మనకి బాగానే ఉంది. సో మరీ ఎక్కువ రాదు, అలాగే మరీ తక్కువ కూడా రాదు. ఈవెన్ మీరు ఏమన్నా క్యారీ చేసుకోవాలంటే ఖచ్చితంగా క్యారీ చేసుకోవచ్చు. సో ఈవెన్ మీకు హాఫ్ ఫేస్ హెల్మెట్ కూడా మీకు పట్టే అవకాశం అయితే ఉంది. అండ్ ఇక్కడ మనకి ఎన్సీబీ అయితే ఉంటుంది. దీని కింద మనకి బ్యాటరీస్ అయితే ఉంటాయి. మనం ఏ వేరియంట్ తీసుకుంటున్నాం అనే దాని మీద మనకి 5 బ్యాటరీసా 6 బ్యాటరీస్ అనేది డిపెండ్ అయితే ఉంటుంది. అండ్ దానికంటే ముందు సో నేను టెస్ట్ రైడ్ చేసినప్పుడు నాకు చాలా మంచిగా అయితే అనిపించింది. ఈవెన్ సస్పెన్షన్ కూడా నాకు చాలా బెటర్గానే పర్ఫామ్ చేసిందని చెప్పొచ్చు. సో ఇది గైస్ ఈ వెహికల్ గురించి. ఈ వెహికల్ కనుక మీకు నచ్చింది అంటే మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. నా నెంబర్కి మీరు కాల్ చేసి సో వెహికల్ని అయితే బుక్ చేసుకొని తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మీకు వీడియోలోనే నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది, మీరు అక్కడి నుంచి అయినా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీకు కామెంట్ సెక్షన్లో కూడా పిన్నెడ్ చేసి ఉంటాను, సో మీరు అక్కడి నుంచి అయినా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది వచ్చేటప్పటికి మ్యాక్ మోటార్స్, ఇది చర్లపల్లి ఏరియాలో అయితే మనకి అవైలబుల్ అయితే ఉందన్నమాట. ఇంతవరకు లాట్ ఆఫ్ వీడియోస్ అయితే మనం చేసాము వీటి మీద. సో ఇది ఒక బెస్ట్ వెహికల్ అని అయితే బడ్జెట్లో చెప్పుకోవచ్చు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.